ಪಾಯಿಂಟ್ ಸೆವೆನ್ ಗಾಡಿ ಅಣ್ಣ ಇದು. ಫುಲ್ ಬಾಡಿ ಮಾಡಿ ಡಿಸೈನ್ ವರ್ಕ್ ನಲ್ಲಿ ಮಾಡಿದ್ದೀವಿ ಅಣ್ಣ. ఏ ಊರಿಂದ ಬಂದಿರಿ?
కళ్యాణదుర్గం.
కళ్యాణదుర్గ. ಸ್ವಲ್ಪ తెలుగులో మాట్లాడి.
ఉమ్.
ఎలా అయిపోయింది ప- పని చెప్పండి.
పని బాగుంది, మేము చెప్పినట్లే చేసినారు పని.
చెప్పండి.
ఉమ్.
చూడండి, చెప్పండి.
బంపరు కానీ, సైడ్ గ్రిల్ కానీ, సైడ్
బంపర్, సైడ్ ಡಿಸೈನು ಕಲರ್ ಯಾವ ಥರ ಹೇಳಿದ್ದಾರೆ ಅದೇ ಕಲರು.
మళ్ళీ heavy gauge bumper, indicators, heavy gauge bumper.
చేసినారు చేసినారు అన్నీ భారీగా బాడీ కట్టినారు. భారీగా గేజ్ బంపర్లు వేసినారు. ఫుట్ రేస్ కట్టినారు. టూల్ బాక్స్ పెద్దది, నేను అడిగింది కట్టినాడు. పాపం అంతా పెయింట్ అయితే సూపర్గా చేసినాడు. ఆ, ఇక్కడ హైవేలో ఉన్నాం మేము. ఇక్కడ మేము చెప్ మేము చెప్ అడిగిండేదే చేసినాడు, భారీగా చేసినాడు.
ఇది మేము చెప్పలేదు, ఆయనే చేసిన డిజైన్.
ఈ- ఈ పక్క కానీ మేము చెప్పలేదు. అయినా ఈ దీనికి కానీ పెయింట్కి వచ్చి ఫుట్ రేస్ చేసినాడు. మామూలు బాడీకి వచ్చి స్టిక్కరింగ్ భారీ చేసినాడు పెయింటింగ్. మేము అడగగానే అడగలేదు, అన్నీ చేసినాడు అంతా మొత్తం.
ಸಿಸ್ಟಮ್ ಕೂಡ ಇಲ್ಲೇ ಫಿಟ್ಟಿಂಗ್ ಮಾಡಿಕೊಡ್ತಾರೆ ನಿಮಗೆ. ನೋಡಿ, ಸಿಸ್ಟಮ್ ಎಲ್ಲ ರೆಡಿ ಆಗ್ತಾ ಇದೆ ಒಳಗೆ. ಇನ್ನು ಆನ್ ಆಗಿಲ್ಲ, ಆನ್ ಮಾಡಿ ತೋರಿಸ್ತೀವಿ ನಿಮಗೆ. ಮತ್ತೊಂದು ವಿಡಿಯೋದಲ್ಲಿ ಹಾಕ್ತೇನೆ ನಿಮಗೆ. ಲೈಟಿಂಗ್ ಎಲ್ಲ ಬರುತ್ತೆ ಇದರಲ್ಲಿ.